హాయ్ అండి, మాది Abhaya anjaneya cutpieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. ఈరోజు మనం చూపించే ఐటమ్స్ అన్ని కూడాను fancy varieties, different different collections చూపిస్తాను.
ఓకే.
ఇవన్నీ కూడా దీంట్లో మనకి ఎక్కువ శాతం ఫ్రెష్ పీసెస్ ఉంటాయండి. ఏదన్నా ఒకటి ఆరు రెండు ఐటమ్స్ మనకి వీవింగ్ డిఫెక్ట్స్ లో కూడా ఉంటాయి. నేను మీకు వీడియోలో చెప్పేటప్పుడు కొంచెం వింటూ పర్చేస్ చేసుకుని మీకు ఈజీగా ఉంటుంది. సో మన ఐటెంలోకి వెళ్ళిపోయాం. ఫస్ట్ చూపించే ఐటమ్స్ వచ్చేసి బెనారస్ ఫ్యాన్సీలు, అలానే జిమిచూలు, ఆర్గంజా టిష్యూలు, ఆల్ మిక్స్డ్ కలెక్షన్ చూపిస్తానండి. ఇవన్నీ కూడా మార్కెట్లో మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి two thousand two thousand five hundred దాకా ఉన్నాయి. ఇన్స్టాగ్రామ్లో అయితే టూ ఫైవ్ నుంచి ఫోర్ థౌసండ్ దాకా కూడా ఉన్నాయి ఈ ఐటమ్స్లో. మనం ఇప్పుడు ఇస్తున్న ప్రైస్ వచ్చేసి only for five forty nine అండి. ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాను.
ఓకే.
ఇవన్నీ కూడా ప్రశాంతంగా చూడండి. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ బెనారస్ లాగా వస్తాయి. ఇవి వచ్చేసి డిజిటల్ ప్రింట్స్ అన్ని.
Okay, all over sari checks pattern కూడా వస్తుందండి.
ఇది డిజిటల్ అవునా కాదనుకోవడానికి మీరు బ్యాక్ సైడ్ లో చూస్తే మీకు క్లారిటీ వస్తుంది.
ఓకే, పళ్ళులో పెద్ద ఫ్లవర్స్ వస్తాయి.
పళ్ళులో పెద్ద ఫ్లవర్స్ వస్తాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. ఫ్యాన్సీ వేర్ గా ఉంటుందండి శారీ కూడా.
వీటిలో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. ప్రతి డిజైన్ కొన్నిట్లో కలర్ కాంబినేషన్స్ వస్తాయి. ఇదిగోండి, సేమ్ పీస్ ఇట్లా మనకి డబల్ కావాలన్నా కూడా దొరుకుతాయి.
ఓకే, ఇది ఫైవ్ ఫార్టీ నైన్ అండి.
ఫైవ్ ఫార్టీ నైన్ మేడం. ఈ ఐటమ్స్ మొత్తం కూడా ఫైవ్ ఫార్టీ నైనే.
ఓకే,
వీటిలో మీకు one by one fresh item అండి.
ఇవి fresh ఐటమేనా? Okay, only five forty nine అండి.
same డిజైన్లో కలర్స్,
శారీస్ మాత్రం చాలా బాగున్నాయి, మీరు చూడొచ్చు. డిజైన్స్ కూడా చాలా డీసెంట్ కలెక్షన్ అండి.
ఇట్లా
కలంకారీ ఉన్నాయి, ఫ్లోరల్ డిజైన్స్ ఉన్నాయి.
పిచ్ why designs కూడా ఉన్నాయండి దీంట్లో.
సూపర్ ఉన్నాయి శారీస్ అయితే. లైట్ వెయిట్ కూడా ఉన్నాయండి శారీస్.
వెంటనే మీకు ఏదైనా పెట్టు washable madam.
వాషబుల్ ఏనా sir? Okay, light colour combinations అండి ఎక్కువ.
ఎవరికన్నా పెట్టుబడులు పెట్టుకోవాలన్నా కూడా కంఫర్ట్గా పెట్టుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్లో
బోర్డర్ కూడా చిన్న జరీ బోర్డర్ వచ్చిందండి.
ఇలా చూడండి.
శారీ మొత్తం చెక్స్ వచ్చి పైన డిజిటల్ ప్రింట్ వస్తుందండి మీకు.
ఇదిగోండి ఇలా
వైలెట్ షేడ్, అన్ని కూడా పేస్టల్ కాంబినేషన్స్, క్లాసీ షేడ్స్ అండి అన్ని. సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి.
ప్రతి సింగిల్ శారీ అయినా తీసుకోవచ్చండి. మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు.
ఇంకొక శారీ ఓపెన్ చేద్దామండి.
ఆ, చేద్దాం మేడం. ఇది ఒకటి ఓపెన్ చేసి చూపిద్దాం.
కలంకారీ అండి. ఆల్ ఓవర్ మనకి కలంకారీ త్రీ ఫోర్ పార్ట్ వస్తుంది. అండ్ పళ్ళు ఓకే, బ్యూటిఫుల్ ఉంది శారీ.
చూడండి, పళ్ళు పార్ట్, శారీ,
Contrast Blouse.
blouse. ఇట్లాంటి మీకు ఏంటంటే కస్టమైజేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంటాయండి. అవును. కొన్ని శారీస్ మీకు డబల్ త్రిబుల్ కావాలంటే కొన్ని సింగిల్సే వస్తాయండి.
ఓకే, ఇది కూడా చూడండి, పిచ్వాయి ప్రింట్స్ తో మనకి డబుల్ స్టెప్ బోర్డర్ ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్ ఉంది సారీ.
అని పిచ్ వైలో వైలెట్ కాంట్రాస్ట్ మేడం.
అన్నిటికీ కాంట్రాస్ట్ బోర్డరే కదా?
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్.
కలంకారీ డిజైన్స్ లో బ్లౌజ్ అనేది డిజైన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, అండ్ లెవెండర్ లో కూడా చాలా డిజైన్స్ వచ్చాయండి.
అసలు ఇది చూడండి, డిజైన్ కూడా ఎంత హైలైట్ గా ఉంటుంది అనేది.
కలంకారీ ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్ ఉందండి.
చూడండి, blouse, sari.
Okay, all over sari.
చూడండి.
పింక్ అండి, light colour, baby pink green border, yellow yellow with pink combination. Border ఏదైతే ఉంటుందో అదే కలర్ మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుందండి.
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ అండి. వీటిలో మిస్ప్రింట్స్ are weaving defects ఏం రావు.
డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగితే మాత్రం మీరు కంపల్సరీ విజిట్ చేయండి మీరు.
మీకు సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుందండి. సండే కావాలన్నా కూడా మీకు ఏం కావాలన్నా వచ్చి తీసుకోవచ్చు.
ఓకే, విజిట్ చేస్తే
షాప్ విజిట్ చేసే వాళ్ళు మనకు దయచేసి స్క్రీన్ షాట్స్ తెచ్చుకోండి. ఏమంటే మేము వీడియో చూసాము అని దానికన్నా మీరు స్క్రీన్ షాట్ తెచ్చుకోండి, మీకు వర్క్ ఈజీ అయిపోతుంది. అవును.
ఫ్లవర్ డిజైన్ అండి, గ్రే కలర్ మనకి లైట్ కలర్ వస్తుంది.
చూడండి.
ఓకే, కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి స్పెషల్గా ఈరోజు.
ఏ శారీకి ఆ శారీ హైలైట్గా ఉంటుందండి వీటిలో.
అన్నీ కూడా న్యూ కలెక్షన్స్ అండి, న్యూ వెరైటీస్. ఈరోజు వీడియో మొత్తం కూడా సూపర్ ఉండబోతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇందులో ఫోర్ కలర్స్ వచ్చినాయి కదా సార్? ఫోర్ సిక్స్ వస్తాయా?
సిక్స్ కలర్స్ వస్తాయి మేడం దీంట్లో.
ఓకే
ఇందాక త్రీ కలర్స్ వచ్చినాయి, ఇప్పుడు త్రీ కలర్స్ వచ్చినాయి ఇట్లా.
okay okay ఫ్లోరల్ డిజైన్, కలంకారీలో ఫ్లోరల్ డిజైన్ అండి.
ఇది నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది కూడా దీని మీద వరుసగా అంటే సేమ్ కాస్ట్ అనేసి నేను ఇలా దీని మీద చూపించేస్తున్నాను.
ఓకే,
ఇలా చూడండి,
ఇది ఫ్యాబ్రిక్ అండి, linen Linen fabric.
linen fabric madam. Linen మీద డిజిటల్ ప్రింట్స్ లాగా వస్తాయి.
ఓకే,
దీంట్లో వస్తాయి. దీనికి మళ్ళీ జెరీ బార్డర్స్ వస్తాయి. శారీ మొత్తం సిల్వర్ జెరీ వస్తుంది ఇట్లాగా.
ఇది సిల్వర్ జరీ వచ్చిందండి సార్. ఇది blouse part, contrast blouse, Kalamkari blouse వస్తుంది.
Kalamkari blouse వస్తుంది.
అండ్ శారీ మొత్తం కూడా మనకి చెక్స్ వచ్చి అండ్ కలంకారీ ప్యాటర్న్ ఇచ్చారండి. త్రీ కలర్ కాంబినేషన్ లో వస్తుంది శారీ, ఆల్టర్నేట్ కాంబినేషన్.
చూడండి, ఇవన్నీ కూడా త్రీ డీసే వస్తాయండి.
ఇది సెట్ వైజ్ అండి?
సెట్ వైజ్ వస్తుంది మేడం. సెట్ వైజ్ కావాలన్నా వాళ్ళు సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు, కానీ రావడం అంటే సెట్ వైజే వస్తుంది.
ఓకే ఓకే
దీంట్లో టూ డిజైన్స్ వస్తాయి. ఒక డిజైన్ ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది, ఒక డిజైన్కి వచ్చి సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే, శ్రావణ మాసంలో మీరు కట్టుకోవడానికి కానీ పెట్టుబడులకు కానీ చాలా బాగుంటాయండి కలెక్షన్. ఫ్యాన్సీ లుక్ లో ఉన్నాయి అండ్ మనకి ట్రెండీగా ఉన్నాయి కలెక్షన్.
చూడండి,
ఫైవ్ ఫార్టీ నైన్ అండి each saree, shipping charge additional.
shipping is additional madam. మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా ఆ షిప్పింగ్ ఉన్న వెయిట్ని బట్టి ఉంటుంది. వీటితో పాటుగా మనకి ఆర్గంజా ఉంది.
ఓ, ఇవైతే అసలు ఇన్స్టాలో ఫుల్ ట్రెండ్ ఉంది. దీనికి చిన్న, అవునవును,
టూ ఫైవ్ ప్లస్ ఉందండి ఇన్స్టాలో. మన ప్రైస్ వచ్చేసి ఇది కూడా five forty nine.
Five forty nine. Okay,
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ లోనే వస్తుంది,
సెల్ఫ్.
సెల్ఫ్ బ్లౌజ్ అండి.
ఓకే, పళ్ళు కాంట్రాస్ట్ ఇచ్చారు చూడండి. మీకు
కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది.
మీకు ఇన్స్టాలో మీరు అట్లా చూసినట్లయితే చిన్న లేస్ బోర్డర్ అటాచ్ చేసి చాలా ప్రైస్ ఉంటున్నాయండి.
దీంట్లో మనకు ఫైవ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే,
ఏం మీకు బల్క్ కావాలన్నా కూడా దొరుకుతాయి. చూడండి
సూపర్. ఇవి ఈవెన్ మీరు లెహెంగాస్కి అట్లా కస్టమైజేషన్ కూడా బాగుంటుందండి.
చూడండి గ్రీన్
గ్రీన్, ఓకే, కలనేత షేడ్స్ అండి, కలనేత షేడ్సే కదా.
మొత్తం కళ్ళ షేడ్స్ మేడం.
Okay, green, yellow, orange అండి మనకి ఫస్ట్ వన్ కూడా చూసారు కదా, మంచి మంచి కలర్స్.
దీంట్లో మొత్తం ఫైవ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
అండ్ మీ అందరి ఫేవరెట్ లెవెండర్ కూడా ఉందండి ఇందులో.
Lavender colour.
Okay, ఇవైతే అసలు ఫుల్ ట్రెండ్ అండి కలెక్షన్, ఎవరు మిస్ అవ్వద్దు. చాలా అంటే చాలా చాలా బాగున్నాయి.
అసలు ఎన్ని ఉన్నాయో వర్క్ అలా చూపిస్తున్నాను.
ఓకే, అండ్ నెక్స్ట్ సారీ అండి, బెనారస్.
రేట్ అనేది కమ్యూనిటీ అండి, హైట్ అయిపోతుంది అనేసి నేను రేట్ మార్చి ఐటమ్ తీసాము.
Okay,
రేట్ అయితే community rate same five forty nine లోనే ఇంకా Number of collection ఉంది.
five forty nine. ఓకే,
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి బెనారస్ లో. నేను ప్రతి ఐటమ్ లో ఒక చీర ఓపెన్ చేసి చూపిస్తున్నా.
complete weaving అండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి.
Okay, brocaded blouse,
sari మొత్తం కూడా ఇలా ఉంటుంది హైలైట్ గా. దీంట్లో కూడా మనకి సెట్ వైజ్ వస్తాయండి, ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. That మీకు ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు అన్న.
all over saree weaving అండి.
ఒక సెట్ ఇస్తారా నేను లేదు, మీకు ఎన్ని సెట్స్ కావాలన్నా ఇస్తా.
ఫ్యాబ్రిక్ ఏమొస్తుందండి? బెనారస్.
బెనారస్ క్లాత్ వస్తుంది మేడం.
బెనారస్
బెనారస్కి బిగ్ బార్డర్ వస్తుంది, జరీ బార్డర్
ఫ్యాన్సీ పట్టు టైప్ ఉంటాయండి మనకి శారీస్. బోర్డర్స్ కూడా మనకి చాలా పెద్ద బోర్డర్స్ వస్తున్నాయి.
మొత్తం ఈ సెట్ ఇలా చూడండి ఒకసారి. అసలు ఎన్ని సెట్స్ కావాలి అన్నా కూడా మీకు దొరుకుతాయి. కట్టిస్తే ఇటు ఇస్తా.
కలర్స్ కూడా మనకి చాలా ఉన్నాయండి.
ఇలా చూడండి, ఇట్లా మీకు ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా దొరుకుతాయి. ఇట్లా ప్రైస్ మనకి only for five forty nine అండి.
Five forty nine.
ఇలానే దీంట్లో సాఫ్టీలో షిబోరి డిజైన్స్ అండి.
Okay, weaving and shibori two designs వస్తాయి.
అలా చూడండి, ఇది మీరు మార్కెట్లో సెర్చ్ చేయండి, ఈ ఐటమ్స్ అన్నీ కూడాను ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలో ఎక్కడా ఉండదండి. ఇది కూడా మనం ఇస్తున్న price only for five forty nine. దీంట్లో చూడండి మన రెడ్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఇప్పుడు దీనికి బ్లౌజ్ రెడ్ వస్తుందా అండి? రెడ్ బ్లౌజ్ వస్తుంది.
అసలు దీంట్లో కూడా మనకి సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే, అండ్ కలర్స్ చూడొచ్చండి. Yellow with pink, red with green combination, sky blue with pink అండి. మనకి బోర్డర్ లో ఉన్న కలరే బ్లౌజ్ వస్తుంది.
చూడండి, కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ హైలైట్గా ఉంటాయండి వీటిలో.
ఈ ప్యాటర్న్ మొత్తం షిబోరీనేనా అండి? కాంబినేషన్
మొత్తం షిబోరి ప్యాటర్న్ మేడం ఇది.
సాఫ్ట్ ఉందండి మెటీరియల్ కూడా. కంప్లీట్ వీవింగ్ వస్తుంది, అయినా కూడా వెయిట్ ఉండదు, లైట్ వెయిట్ లోనే ఉంది.
మళ్ళీ ఫ్రెష్ పీసెస్ అండి, మళ్ళీ మిస్ప్రింట్స్ కూడా ఉండవు వీటిలో. చూడండి,
ఓకే, మళ్ళీ five forty nine shipping charge additional ఉంటుందండి.
Red with green.
Yellow with red, yellow with pink వచ్చింది, లెమన్ ఎల్లో విత్ పింక్, ఇది కందం కలర్ కి రెడ్ అండి.
వీటిలోనే మీకు జిమిచ్చు కూడా market price fifteen hundred twelve hundred అలా రకరకాలు ఉన్నాయండి. జిమిచ్చు కూడా మనకి ఫైవ్ ఫార్టీ నైన్లోనే వచ్చేస్తున్నాయండి.
ఓకే,
ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా సపరేట్గా వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్.
కాంట్రాస్ట్ అండి, వర్క్ బ్లౌజ్ కదా సార్?
వర్క్ బ్లౌజ్ వస్తుంది, లైట్గా Work ఉంటుంది దాని మీద.
Work blouse.
అట్లా జిమిచ్చులు ఉన్నాయి, ఇట్లా మిక్స్డ్ కలెక్షన్లా ఉన్నాయి.
ఓకే, స్టోన్ వర్క్ లో కూడా ఉన్నాయండి.
ఫ్యాబ్రిక్ టూ గుడ్ ఉందండి, చాలా చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
అసలు చూడండి, ఇవన్నీ అండి మీరు మామూలుగా సింగిల్ సింగిల్గా సెర్చ్ చేస్తే ఎక్కడ చూసినా సరే మినిమం పదిహేను వందల రూపాయల లోపు అయితే ఉండదండి షోరూమ్స్కి వెళ్తే. అది చూడండి, జిమ్మిచ్చులో ఇందాక ఒక కలర్ చూసారు, ఇది ఒక కలర్, టూ కలర్స్ వస్తాయి, లైట్ డార్క్,
డిజైనర్ కాన్సెప్ట్లో ఉన్నాయండి. ఓకే, అవి గ్రీన్లోనే టూ టూ వేరే వేరే షేడ్స్ అండి.
వేరే వేరే షేడ్స్ మేడం. ఇంకేనా ఇలా ఫైవ్ ఫార్టీ నైన్ ఇవన్నీ కూడా ఫైవ్ ఫార్టీ నైన్ పడతాయండి. ఇంకా మీకు నెక్స్ట్ ఐటమ్ ఏంటి, నెక్స్ట్ డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అన్ని కూడా చూపిస్తాను. నెక్స్ట్ ఐటమ్ వెళ్ళిపోతున్నాను వీడియోలో.
ఓకే
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవన్నీ కూడా లెనిన్ షిబోరీస్.
ఓకే,
అసలు చూడండి, ఇవన్నీ కూడా పళ్ళు పార్ట్, శారీ మొత్తం
శారీ మొత్తం షిబోరి, పళ్ళు వచ్చి వీవింగ్ లో ఉంటుంది.
షిబోరి వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి.
ఓకే
ఆల్ షిబోరి డిజైన్స్ అండి. దీంట్లో మనకి ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తాయి. డిజైన్స్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి. మీరు వీడియో చూసేటప్పుడు ఎవరైనా సరే ఫుల్ పిక్ షేర్ చేస్తేనే మీకు క్లారిటీ ఉంటుంది. ఎందుకంటే ప్రతి దానికి కూడాను శారీ టు శారీ మీకు బార్డర్ మారిపోతుంది.
ఓకే,
అన్న పలానా కలర్ పెట్టాం కదా అంటే మళ్ళీ చెప్పలేము అనమాట.
కలర్స్ అవే ఉన్నా బోర్డర్స్ మారిపోతాయండి.
బోర్డర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి.
ఓకే, ఇది సేమ్ ప్రైస్ ఏనండి?
ఇలా చూడండి, త్రీ డబల్ నైన్ మేడం ఇది, Three double nine.
Three double nine. Okay
ఇది మార్కెట్ ప్రైస్ మామూలుగా ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ ఉందండి. సూరత్ ప్రైస్ సంగతి చెప్తున్నాను, లోకల్ market సంగతి కూడా చెప్పట్లే.
okay
మన ప్రైస్ ఇది కూడా three double nine.
okay, super super offers అండి.
ఆడిసేల్లో డిఫరెంట్ కలెక్షన్తో రేట్ రీజనబుల్లో ఇస్తున్నామండి. అది చూడండి,
కలెక్షన్ కూడా చాలా యూనిక్ ఉంది ఈ సారీ.
ఇది చూడండి,
చాలా బాగుంది చూడండి. ఆల్ ఓవర్ సారీ మనకి
మీరు షోరూమ్స్ టచ్ చేస్తేనే దొరుకుతాయండి ఈ ఐటమ్స్ అయితే, రెగ్యులర్గా షాప్స్లో దొరికే ఐటమ్ కాదు.
వీవింగ్ అండి, యాంటిక్ జరీ. అవునవును,
అలా చూడండి,
అండ్ పళ్ళు కూడా చక్కగా మనకి థిక్ వీవింగ్ వచ్చింది. అండ్ మీరు ఏదైనా సరే క్లియర్ పిక్ షేర్ చేయండి.
హ్యాపీగా ఉంటుంది మీకు.
ఇవి సెట్ వైజా అండి?
ఏది సింగిల్స్ మేడం, మీ చాయ్ వాళ్ళ చాయిస్.
సింగిల్స్.
మీకు ఏ చీర కావాలైనా తీసుకోవచ్చు, ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు,
ఇవి టూ శారీస్ వస్తాయండి సింగిల్ షిప్పింగ్ ఛార్జ్ లో వస్తాయి.
వస్తాయి మేడం. ఈ ఐటమ్ వస్తుంది, ఫస్ట్ చూపించింది రాకపోవచ్చు, ఈ ఐటమ్ వస్తుంది.
ఇవైతే చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి మీకు శారీస్. బోర్డర్ కూడా ఇది చూడండి, టెంపుల్ బోర్డర్.
వాటిలో ఏంటంటే కొన్ని లైట్ వెయిట్ ఉన్నాయి, కొన్ని వెయిట్ ఉన్నాయి కాబట్టి టైం రాకపోవచ్చు కొన్ని. అది చూడండి,
ఇదైతే కలర్ వచ్చింది, టూ కలర్స్ వచ్చాయి.
మారిపోతుంది మేడం డిజైన్లో. అది చిన్న టెంపుల్, ఇది పెద్ద టెంపుల్స్.
అవునవును, బోర్డర్ మారిపోయిందండి, సారీ.
ఇది చూడండి, అలా అన్ని సింగిల్సేనండి. ఏమండి నేను పెట్టుబడి పెట్టాలి, ఓ పది మందికి పది చీరలు పెట్టాలండి అంటే ప్రశాంతంగా తీసుకోవచ్చు.
చక్కగా తీసుకోవచ్చు, మిక్స్ అవ్వదు అండ్ మీకు ప్రైస్ కూడా తక్కువకి వచ్చేస్తాయి.
అలా
కలర్స్ కూడా మనకి చాలా ఉన్నాయండి.
అలా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్గా
ఓకే, ఇది కూడా బోర్డర్ డిఫరెంట్ గా ఉందండి.
ఇట్లా షిబోరి ప్రింట్స్ చాలా మంది అడుగుతున్నారు అన్న డిఫరెంట్ కలెక్షన్ అనేసి, వాళ్ళ కోసం స్పెషల్గా తెప్పించిన ఐటమ్ అండి ఇది. చూడండి,
పింక్ అండి, పింక్ విత్ వైన్ కాంబినేషన్. ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది కట్టుకుంటే.
ఎల్లో
ఎల్లోకి maroon colour, snuff colour combination, yellow with orange.
వైన్ కలర్ అండి, light and dark with small బుటీ వచ్చేస్తుంది.
ఇది చూడండి, సేమ్ కలర్, డిజైన్ మార్పు.
ఓకే,
ఇలా ప్రతిదీ హైలైట్ పీసెస్ అండి. వీటిలో మనకి మీకు వీటిలో మళ్ళీ బల్క్గా ఎన్ని కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయండి. కాకపోతే same design same colour two saris కావాలన్నా కూడా దొరకవండి.
సింగిల్ శారీ అయినా తీసుకోవచ్చండి. సేల్ చేసుకునే వాళ్ళకి కూడా బాగుంటుంది ఈ ఐటమ్.
ఇట్లా అంటే మీరు నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి కాబట్టి మీకు ఏది కావాలో అలా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఫ్యాన్సీ టైప్ లో ఉంటాయి.
సేల్ కూడా మీకు ఈజీగా ఉంటుంది.
ఇవే కాదండి, మీకు వాష్ఫుల్ వెరైటీ కానీ, కట్ శారీస్ కానీ, బెనారస్ టైప్, అన్ని టైప్ ఆఫ్ శారీస్ ఉంటాయండి.
అసలు ఇది చూడండి,
Next one mustard shade, pink లో చూసారు కదా, ఇప్పటికి చాలా నెంబర్ ఆఫ్ శారీస్ వచ్చాయి. బట్ అన్ని కూడా డిజైన్స్ మారిపోతున్నాయండి. మీరు క్లియర్ గా బోర్డర్ తో పాటు పిక్ అయితే షేర్ చేయండి.
అలా చూడండి,
నెక్స్ట్ వన్ పింక్ అండి, pink with wine, silver border వస్తుంది మనకి బోర్డర్ కూడా.
ఇది చూడండి, కింద చెక్స్ డిజైన్ లాగా వస్తుంది.
Okay, lemon yellow with orange, same అదే కలర్ లో డిఫరెంట్ బోర్డర్ అండి. మళ్ళీ దీనికి బోర్డర్ లో చిన్న చిన్న టెంపుల్స్ వస్తాయి.
ఇది చూడండి, ఇది బ్లూ కలర్,
ఓకే,
చూడండి టెంపుల్ బోర్డర్.
వైన్ కలర్, ఇది రామా గ్రీన్ వస్తుందండి colour, Rama green with dark blue వస్తుంది.
ఇలా చూడండి, పింక్ షేడ్. ఇలా ఇవన్నీ కూడా మనకి three double nine plus shipping is additional ఉంటుందండి.
Okay
నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం.
ఓకే
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ప్యూర్ లెనిన్స్ లో digital prints, rate reasonable price లో వచ్చినాయండి.
ఓకే
లాస్ట్ టైం ఐటమ్ వచ్చింది కానీ వీడియోలో పెట్టకుండానే అయిపోయింది. ఇప్పుడు దీనికోసం స్పెషల్గా తెప్పించాను. దీంట్లో మనకి ట్వంటీ త్రీ డిజైన్స్ వస్తాయండి. ప్రతి డిజైన్ హైలైట్ గానే ఉంటుంది. ఏ డిజైన్ లో ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు.
ఓకే,
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇదంతా రన్నింగ్ శారీ అండి.
single single pieces అండి.
Single madam, digital print లో అన్ని సింగిల్ వస్తాయి.
Okay,
దీంట్లో సెట్ వైజ్ ఏం రావు.
blouse.
ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి.
Okay
blouse కూడా మామూలుగా సెవెంటీ సెంటీమీటర్స్ ఎయిటీ వస్తుందండి. దీంట్లో అయితే నైన్టీ సెంటీమీటర్స్ వస్తుంది బ్లౌజ్ కూడా.
okay, contrast blouse అండి border.
Contrast blouse వస్తుంది. దీంట్లో మనకి ఇరవై మూడు డిజైన్లు, ఇరవై మూడు హైలైట్స్ ఉంటాయండి.
Okay, cost
ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసి లోకల్లో six fifty, seven hundred, eight hundred రకరకాలుగా ఉన్నాయండి. షాప్స్ ఎక్కడైనా కూడా మీరు లైవ్లో నన్ను ఫోన్ చేసినా నేను చెప్తాను ఏ షాప్లో మీకు ఆ రేట్లో దొరుకుతుంది అనేసి. ఈ శారీ మీరు పక్కన తీసుకొని వెళ్ళి ఒకసారి కంపేర్ చేసుకోవచ్చు. మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి only for three double nine అండి, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
okay, only three double nine అండి. అన్ని ఫ్లోరల్స్లో
మీరు కంపేర్ చేసుకుంటానే చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. దాంట్లో రేట్లో సేమ్ క్వాలిటీ దొరుకుతుంది.
ఫ్లో కంప్లీట్ ఫ్లోరల్స్ అండి,
మొత్తం ఫ్లోరల్స్ డిజిటల్ ప్రింట్లేనండి.
బాగున్నాయి డిజైన్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి.
లెనిన్ జూట్ డిజిటల్ ప్రింట్లు అండి. క్వాలిటీ పేరు లెనిన్ జూట్. చూడండి ఇలా ఇలా మీరు ఫుల్ సెట్ కావాలన్నా తీసుకోవచ్చు, సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు. దీంట్లో నాలుగు నచ్చిన నాలుగు, ఒకటి నచ్చితే ఒకటి, మీకు ఎలా ఎన్ని నచ్చినా తీసుకోవచ్చండి. చూడండి,
ఫ్లోరల్ అండి. లైట్ బేబీ పింక్ లో కూడా బాగా లైట్ షేడ్ విత్ గ్రీన్ వస్తుంది. బోర్డర్ కలర్ బ్లౌజ్ కదండి.
బ్లౌజ్ బోర్డర్ కలర్ మేడం.
ఇంకొకసారి ఓపెన్ చేద్దాం.
చేద్దాం మేడం. ఇది చూడండి,
మంచి బ్లూ అండి.
జాబ్ హోల్డర్స్కి అయితే ఎక్సలెంట్గా ఉంటాయండి.
బ్లూకి కనకాంబరం చాలా బాగుంటాయి. అవును.
చూడండి,
అండ్ దీనికి బ్లౌజ్ కూడా డార్క్ షేడేనండి. మనకి పళ్ళు ఏదైతే కలర్ ఉంటుందో ఎగ్జాక్ట్లీ అదే బోర్డర్ కలర్.
పళ్ళు ఆర్ బోర్డర్ కలరే వస్తుంది బ్లౌజ్ కూడా.
ఇది కూడా చూడండి, చాలా బాగుంది డిజైన్. కంప్లీట్ డిజిటల్ ప్రింట్స్ అండి.
ఇది ఇలా చూడండి, లెక్స్ గ్రీన్.
ఓకే, బోర్డర్ కూడా చిన్న జరీ బోర్డర్ వచ్చిందండి. చక్కగా ఉన్నాయి సారీస్.
చూడండి, పర్పుల్ కలర్.
ఫుల్ వాషబుల్ మెటీరియల్ అండి. మీకు చక్కగా వాష్ చేసుకోవచ్చు రఫ్ అండ్ టఫ్ గా.
మీరు ఎలా యూజ్ చేసుకున్నా కూడా ఏమీ కాదండి.
గ్రీన్. Next one
Lux green.
Florals కూడా చూడండి. మీకు అన్ని కలర్స్ వచ్చినా కూడా ఎక్కడ శారీ మీకు మరీ గాడిగా లేదు, చాలా డీసెంట్ గా ఉంది.
ఇరవై మూడు పీసులు సెట్ అయితేనండి, ఇరవై మూడు ఇరవై మూడు డిజైన్స్, ఇరవై మూడు colour combinations, same colour combinations తో మీకు ఏది ఇంకోటి రాదు.
colours అవును.
అట్లా అన్ని సింగిల్ సింగిల్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా ఫ్రెష్ సెట్ వైజ్ లాగా ఉంటాయి అనమాట. మీకేం మిస్ప్రింట్స్ మిస్ప్రింట్స్ ఏం రావు. ప్రస్తుతం మీరు ఏమైనా పెట్టుబడి పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు, లేదా office wear, party wear use చేసుకోవాలన్నా బ్రహ్మాండంగా యూస్ చేసుకోవచ్చు అండి. ఇవన్నీ కూడా three double nine plus shipping is additional ఉంటుంది మేడం. నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదామండి. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, Handloom silk saris అండి.
Okay.
హ్యాండ్లూమ్ లో మనం లాస్ట్ టైం ఇచ్చిన డిజైన్స్ కాకుండా ఈసారి మనం మొత్తం కూడా డిఫరెంట్ డిజైన్స్ వచ్చేసినాయి.
Okay.
ఇవి కూడా ఇప్పుడు రేట్ కూడా రీజనబుల్ లో వచ్చినాయండి. లాస్ట్ టైం మనం త్రీ డబల్ నైన్ లో ఇచ్చాము, ఇప్పుడు మనకు only for three forty nine లోనే వచ్చేస్తున్నాయి.
Okay.
That దీనిలో మళ్ళీ మీకు ఫ్రెష్ సెట్ వైజ్ లో వస్తాయి. మీరు సెట్ కావాలని తీసుకోవచ్చు, సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు.
Only three forty nine అండి.
Three forty nine rupees మాత్రమేనండి.
ఫోర్ కలర్స్ వస్తాయండి.
చూడండి, ఫోర్ కలర్, కొన్నిట్లో ఫోర్ కలర్స్ వస్తాయి మేడం, కొన్నిటికి ఎయిట్ కలర్ మ్యాచింగ్ కూడా వస్తుంది.
ఓకే ఓకే పింక్, గ్రీన్, పళ్ళు ఇంకా సెల్ఫ్ పళ్ళు అండ్ బ్లౌజ్ సెల్ఫ్ colours
సెల్ఫ్ పళ్ళు బ్లౌజ్ సెల్ఫే వస్తుంది మేడం, ఇవన్నీ కూడా సెల్ఫే వస్తాయి. ఇప్పుడు ఈ డిజైన్ వచ్చేసి మన త్రీ కలర్ మ్యాచింగ్ వచ్చింది. ఇది ఇంకో next design.
Dark colour chart అండి ఇది. Second design glass blue, royal blue, red,
కొన్నిట్లో మనకి four colours, six colours, eight colours అలా వస్తాయి.
గ్రీన్, ఫైవ్ colours అండి.
ఇట్లా దీంట్లో వచ్చి ఫైవ్ కలర్ మ్యాచింగ్ వచ్చిందండి.
నెక్స్ట్ వన్, ఇది సింగిల్ సారీ వచ్చిందండి, సింగిల్ డిజైన్.
కింద ఉంటాయి మేడం, వచ్చేదానిలో మాల్ పెట్టడంలో కలిపి పెట్టారు.
Three forty nine only అండి.
Three forty nine.
Shipping charge additional ఉంటుంది. అండ్ డిజైన్స్ కూడా చూడొచ్చు, మనకి లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్ మ్యాచింగ్స్ ఉన్నాయి.
ఇది ఇందా మనం త్రీ కలర్స్ అని చెప్పాం కదా, దాంట్లో ఇంకా కలర్స్ వచ్చినాయి.
ఫోర్త్ కలర్, ఓకే.
మామూలు కలిపేశారు అంతే, ఏం లేదు.
ఇది fifth, five colours.
five colour matching వచ్చింది దాంట్లో కూడా. చూడండి, లెహరియా డిజైన్. దీంట్లో కూడా మనకి త్రీ కలర్ మ్యాచింగ్ వచ్చింది.
డోలా వస్తుందండి, సాఫ్ట్ సాఫ్ట్.
సాఫ్ట్ వస్తుంది మేడం.
ఇది కూడా భలే ఉంది.
ఇదిగోండి
స్నఫ్ మీద పింక్, గ్లాస్ బ్లూ అండి. ఏ శారీకైనా సరే మీకు సెల్ఫ్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది. శారీ కలర్ బ్లౌజ్ వస్తుందండి.
ఇదిగోండి ఇలా
అండ్ బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఏం రాదు, చిన్న చిన్న బుటీస్ అట్లా వస్తాయి.
స్మాల్ బూటీస్ వస్తాయి, డిజైన్స్ వస్తాయి సెల్ఫ్ డిజైన్తో.
బోర్డర్ కూడా చిన్న కడి బోర్డర్ వచ్చింది.
చూడండి,
అండ్ నెక్స్ట్ వన్ ఆరెంజ్. ఇందులో కూడా మనకి ఈ డిజైన్ ఫోర్ కలర్స్ వచ్చాయండి.
పింక్, ఎల్లో,
ఎల్లో
ఇలా ఫోర్ కలర్ మ్యాచింగ్
హల్దీకి అయితే ఎల్లో పర్ఫెక్ట్ అసలు. ఒక్క ఫంక్షన్కి వేసుకున్న చాలు కదా.
కరెక్ట్గా సెట్ అయిపోతుంది.
ఓన్లీ త్రీ ఫార్టీ నైన్కే వస్తుంది.
ఇదిగోండి.
అండ్ నెక్స్ట్ డిజైన్ అండి, జామెట్రికల్ డిజైన్ వస్తుంది.
ఇలా చూడండి
మెరూన్, బ్రేక్, పెసర green, snuff
చూడండి and pink shade.
and onion shade అండి ఫైనల్గా.
ఇలా చూడండి, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అండి. ఇలా ఈరోజు వీడియో అంతా కూడా చూసారు కదండి. మీకు ఏం కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి కొంచెం క్లారిటీగా షేర్ చేయండి. మీకు ఏం కావాలో దొరుకుతాయి. షాప్ విజిట్ చేసే వాళ్ళు స్క్రీన్ షాట్స్ తెచ్చుకోండి. ఓకే మేడం, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you madam.
చూసారు కదండి కలెక్షన్. కలెక్షన్ అయితే చాలా బాగుంది కదా, నాకైతే చాలా నచ్చిందండి. మీకు కూడా నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.